Welcome to Bharat Vanitha TV. స్థానిక కాకాని వెంకటరత్నం కళాశాలలో ఈరోజు జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి రాయప్ప అధ్యక్షత వహించి కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగ సేవలను కొనియాడారు. కళాశాల స్థాపించిన నాటి నుండి ఏర్పడిన ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు కళాశాల చుట్టుప్రక్కల గల గ్రామాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని తెలియజేశారు. ముఖ్య అతిథిగా ప్రముఖ వైద్యురాలు, నందిగామ సంజీవని హాస్పిటల్కి చెందిన డాక్టర్ బొగ్గవరపు దివ్య పాల్గొన్నారు. డాక్టర్ దివ్య విద్యార్థిని విద్యార్థుల్లో మత్తు పదార్థాల వినియోగం, వాటి దుష్ప్రభావాల గురించి అవగాహన కల్పించారు. ముఖ్యంగా డ్రగ్స్ తీసుకోవడం మూలంగా మన శరీరంలో వివిధ అవయవాలకు తీవ్రమైన నష్టం కలుగుతుందన్నారు. కేవలం మత్తు పదార్థాలే కాకుండా పెయిన్ కిల్లర్స్ వంటి మెడికల్ డ్రగ్స్ కూడా అవయవాలకు హాని చేస్తాయన్నారు. ఎన్టీపీసీ యాక్ట్ 1985 గురించి తెలియజేసి విద్యార్థులు వీటి బారిన పడి ఆరోగ్యాన్ని, కెరీర్ని నాశనం చేసుకోవద్దని తెలిపారు. సభలో ఎన్ఎస్ఎస్ విభాగాధిపతులు శ్రీ ఏలూరు పిచ్చేశ్వరరావు, why Madhusudan Rao, CH Kishore పాల్గొన్నారు. అనంతరం మత్తు పదార్థాలు యువతపై ప్రభావం అనే అంశంపై జరిగిన వ్యాసరచన, వక్తృత్వం పోటీలలో విజేతలకు డాక్టర్ దివ్య బహుమతులు అందజేశారు. కళాశాల ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ విభాగం ముఖ్య అతిథిని ఘనంగా సన్మానించారు. డాక్టర్ కిషోర్ అతిథులను ఆహ్వానించారు. ఈ సభ తొలుత విద్యార్థుల ఎన్ఎస్ఎస్ గీతంతో ప్రారంభమై సిహెచ్ కిషోర్ వందన సమర్పణతో ముగిసింది.
భారత వనితా టీవీ, వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా. భారత వనితా టీవీ.